మా యువనేత లోకేష్ అమెరికాలో చదివారని గర్వంగా చెప్పుకుంటాం. మీ నాయకుడు ఏం చదివాడో, ఎక్కడ చదివాడో చెప్పగలవా అనిల్ అంటూ టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి వ్యంగ్యంగా మాట్లాడారు. పదో తరగతి కూడా పాస్ కాని, తెలుగు సరిగా మాట్లాడలేని మీ నాయకుడురా పప్పు అంటూ చలోక్తులు వేశారు. సద్విమర్శలు చేయండి, అంతేగాని వ్యక్తిగత దూషణలకు దిగడం మంచి పద్ధతి కాదు అనిల్ అంటూ హితో పలికారు. జగన్ పదో తరగతి పాస్ అయ్యుంటే సర్టిఫికేట్ చూపిస్తే సంతోషిస్తామని చెప్పారు.
ఇంకేమన్నావు? పప్పు అన్నావు. లోకేష్ ఒక పప్పు అన్నావు. ఇదిగో ఒక్క మాట ఇప్పటికి నేను పదిసార్లు చెప్పున్నా, మా అబ్బాయి, మా నాయకుడు, మా యువ నాయకుడు స్టాన్ఫర్డ్ లో చదివాడు. చూసుకో, Stanford graduation, graduation Stanford United States of America లో చదివాడు. ఎక్కడ చదివాడు? స్టాన్ఫర్డ్ లో చదివాడు, కెలాగ్స్ లో చదివాడు. Top most universities in the world, ప్రపంచంలోనే పెద్ద యూనివర్సిటీస్. మీవాడు ఏడ చదివాడు రే? ఏడ చదివాడు మీవాడా? బుజ్జులో బంగారు ఏడ చదివాడమ్మా? పదో క్లాస్ ఫెయిల్ అయినా మీ జగన్మోహన్ రెడ్డి, మీ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి పదో క్లాస్ ఫెయిల్. మళ్ళీ మళ్ళీ బల్లగుద్ది చెప్తున్నా, ఏ స్టాన్ఫోర్డ్ గ్రాడ్యుయేషన్ చేసిన చేసిన వ్యక్తి పప్పు, పదో క్లాస్ ఫెయిల్ అయిన మీ హాఫ్ టికెట్ ముఖ్యమంత్రి నిప్పు. భలే ఉందబ్బా. గ్రాడ్యుయేషన్ అంటే మళ్ళీ ఏందేందో అనుకుంటావే అబ్బాయో. గ్రాడ్యుయేషన్ అంటే ఏందా? మన డిగ్రీ, మన ఆంధ్రాలో మనం డిగ్రీ చేస్తామే, గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ, అండర్ గ్రాడ్యుయేషన్ అంటే ఇంటర్మీడియట్. అండర్ గ్రాడ్యుయేషన్ ఇంటర్మీడియట్ అమెరికాలో చదివాడు, డిగ్రీ అమెరికాలో చదివాడు, టాప్ యూనివర్సిటీలో చదివాడు. అర్థమైందా? మీ వాడు పదో క్లాస్ ఫెయిల్. సరేనయ్యా, పాస్ అయ్యాడే అనుకుంటాం. అది ఏందో ఏడ పాస్ అయ్యాడో, ఏ కాలేజీలో పాస్ అయ్యాడో. Tenth class S M S M S M ఏంది? S M S M S M M S M S M S, March September March September March September. ఏమన్నా మార్చిలో ఫైల్ అయ్యి సెప్టెంబర్లో రాశాడా? మళ్ళీ సెప్టెంబర్లో ఫైల్ చేసి పక్క సంవత్సరం మళ్ళీ మార్చిలో మీ జగన్మోహన్ రెడ్డి టెన్త్ క్లాస్ రాశాడా? ఎన్నిసార్లు రాశాడు టెన్త్ క్లాస్?
చెప్పవయ్యా, మేము అడుగుతున్నాం అనిల్, your మీ నాయకుడు, the present chief minister of the state is uneducated, పడా లిఖా నయ్యే, చదువు రాని సన్యాసి. ఇప్పుడు చెప్పు, ఎవరు పప్పు ఎవరు నిప్పు? పప్పు నిప్పు ఏందేందో తెలుగు పదాలు. దుష్ట చతుత దుష్ట చతుత ఆ దుష్ట చతుష్టయం చెప్పేదానికి రెండు నెలలు ట్రైనింగ్ ఇచ్చాం మేము, టూ మంత్స్. ఇప్పటికీ పలకలేడు. మళ్ళీ మీరందరూ మా మీద కమెంట్ చేయడం వద్దు అనిల్. నేనేమంటానంటే ఒకటి గుర్తుపెట్టుకో, మీరు తిట్టడం మేము తిరిగి తిట్టడం కరెక్ట్ కాదు. విధానప్రదంగా ఇది ఇష్యూస్ ఏమన్నా ఉంటే, మేము చేసిన విధానాల్లో తప్పుంటే విమర్శించండి, బ్రహ్మాండంగా స్వీకరిస్తాం. మేము ఆ విమర్శలిని మేము నిజంగా తప్పు చేస్తుంటే మేము మారుతాం, మాలో మార్పు తెచ్చుకుంటామంటున్నా. అవసరం అది, for the good of the state అంటున్నా నేను. సరే, కాబట్టి నువ్వు అంటుంటావు అనిల్, దమ్ము ధైర్యం మొగతనం మీసాలు, అవసరమైతే జిప్పు కూడా తీసేస్తావు అసెంబ్లీలో తీసినట్టు. నేనేమంటున్నానంటే నువ్వు జిప్పు తీసి మమ్మల్ని భయపెట్టబాకు, మాకు అవసరంలే, వద్దు. మేము అడిగేది జగన్మోహన్ రెడ్డి పదో క్లాసు పాస్ అయ్యి ఇంటర్మీడియట్ కూడా పాస్ అయ్యి ఉంటే సర్టిఫికేట్లు చూపిస్తే మేము నోరు మూస్తాం. పదో క్లాసు ఫెయిల్ అని మేము అంటున్నాం. నీకు దమ్ము ధైర్యము అవన్నీ మనకెందుకు? ఆ సర్టిఫికేట్ ఏదో మా మొహాన్ని బారేసేసి ప్రెస్కి రిలీజ్ చేస్తే మా ముఖ్యమంత్రి మా హాఫ్ టికెట్ పదో క్లాసు పాస్ అయ్యాడో పాస్ అయ్యాడో పాస్ అయ్యాడో పాస్ అయ్యాడో ఊరు ఊరు పోయి చెప్పుకుంటాం. కాబట్టి ఇప్పుడు అర్థమైందా ఎవరు పప్పు ఎవరు నిప్పు?